వాళ్ళు పందాలు ఆశలు వచ్చినాం. కాడి ముందే కాడి వచ్చి ఉండాలి. ఆయన గంటలు గంటలు ఉంటారు అట్నే గంట పడుతుంది. నువ్వు వచ్చారు సీట్ ఇచ్చాము చెప్పాలి గట్టిగా.
వస్తుంది అట్లా ఇరికింది 10-15% వస్తుంది.
కాడిగిన లోపల రాకుండా ఇవ్వడం.
వస్తుంది. రీఛార్జ్ చేయాలా? చేసా.
నువ్వు గంట ఇచ్చినా ఎందుకంటే ఇబ్బంది కాదు.
ఏడబెట్టా బండి? సరే సరే.
గంట కాడి కాడి గంట
నాకు చెక్ చేయాలి.
వాడికి ఇబ్బంది కాదు. దూరం వచ్చినాము. ఓడితే పందాలు రేటు చెప్తాడు చిక్కుపోదు. కాడి చూసిన 5 రూపాయలు కడిగితే
క్వాలిటీ బాగుంది.
3711 అడుగులు ఉన్నది. బండి 1200 అడుగులు.
గిద్దలూరు మండలం అండి.
కాడి కాడికి ఇస్తాడా? ఏమి కాడి ఇస్తామంటే కాడి వచ్చిండాలి.
ఎడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బిజ్జం వెంకట సుబ్బారెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత 2వ జతగా పోటీలో ఉన్నాయి.
పెరుగుదోకలేదు పెరుగుదోకలేదు సేవలు.
ఆహా!
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బిజ్జం వెంకట సుబ్బారెడ్డి గారు సూర్యపల్లి వారి జత రెండో జతగా పోటీలో ఉన్నాయి. మూడో జత వారు రెడీగా బయలుదేరి రావాలి. గురప్ప స్వామి ఆశీస్సులతో బందేల గురుచరణ్ గారు అప్పనపల్లి గ్రామం రుద్రవరం మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. నాలుగో జత రెడీగా ఉండాలి. ఆహా కేక. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 35 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి జత కన్నా. బిజ్జం వెంకట సుబ్బారెడ్డి గారు సూర్యపల్లి గ్రామం కంభం మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడో కాడి బయలుదేరి రావాలి. బందేల గురుచరణ్ గారు అప్పనపల్లి గ్రామం రుద్రవరం మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బిజ్జం వెంకట సుబ్బారెడ్డి గారు సూర్యపల్లి గ్రామం కంభం మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కెవ్వో కేక. ఆహా, ఏ బిడ్డ, ఇది కొంగలవీడు గడ్డ, గంగమ్మ తల్లి అడ్డ. ఆహా, కెవ్వో కేక.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మిత్రమా. ఒక్క చేత్తో బుడ్డ వెనకాయ. సారథులకు విజ్ఞప్తి, ఒక్క చేత్తో ఉపయోగించాలి. కరుణా, నువ్వు బుడ్డగా ఉన్నావు, లోపల కొడతంటే కనపరాదులు కనుక్కోలేరు అనుకున్నావు. సీసీ కెమెరాల కన్నా ఎక్కువ ఉన్నాయి ఈడ. ఆహా,
రమణాడు ఎత్తుకున్న కానొస్తారు అందరూ. కావాలా పరి ఊరికి ఎందుకు అవలా?
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బిజ్జం వెంకట సుబ్బారెడ్డి గారు, సూరేపల్లి గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడో కాడి బయలుదేరి రావాలి బందేల గురుచరణ్ గారు, అప్పనపల్లి గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత రావాలి. ఎవర్రా మీరు? ఇంగరా ఇంగరా, ఏ ఏమదే మీరు అరుచుకుంటే ఎక్కువైంది. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి జత కన్నా. ఆహా, చెవ్వు కేక. బసవ బాహుబలి మాహిష్మతి బల్లాల అలచేయా కట్టప్ప అంకిరెడ్డి ఏడున్నాడు? బార్డర్ లైన్ గమనించుకోవాలి. బండ టచ్ అయితే కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు. జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దానములకెల్ల గొప్పదానం అన్నదాన కార్యక్రమాన్ని గౌరవనీయులు మనోజ్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత అయినటువంటి కామూరి రమణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. అందరూ 3 రోజులు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ ఆ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. నువ్వేం 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వందేల గురుచరణ్ గారు, అప్పనపల్లి గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఎల్లి కావరా మా తెలియదు, ఎల్లి వచ్చే లోపలికి పోతాని.
ఆహా, అబ్బా, సిక్స్ కొట్టినాడు పో. కేక, నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకొని 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి జత కన్నా. గౌరవనీయులు గిద్దలూరు వార్డు కౌన్సిలర్ అయినటువంటి దేమా శ్రీరాములు గారు ఎక్కడున్నారన్నా పనులు చెక్ చేయాలా? దేమా శ్రీరాములు గారు పశు పోషకులు చెక్ చేస్తున్నారా? రైట్.
సమయం 5 నిమిషాలు. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి జత కన్నా. అబ్బా, ఏమి దెబ్బ!
సాలే కానీ కళ్యాణ్ టైం లేదు.
బార్డర్ లైన్ గమనించుకోవాలి. సమయం 4 నిమిషాలు. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బిజ్జం వెంకట సుబ్బారెడ్డి గారు సూర్యపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. అబ్బా, రసం పిండుతున్నారు. ఆహా, మీకు సమయము 3 నిమిషాలు. మూడో కాడి బయలుదేరి రావాలి. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మీరు ఆ చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 43 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మీకు సమయం 2 నిమిషాలు. ఏమి రావాలి? పిసా పిసా చేస్తున్నావు, నీకింకా సమజ్ కాలే. ఎత్తు నేనెవ్వనయ్య మాట ఇననని. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 43 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. మీకు సమయము 1 నిమిషం ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 43 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం 30 సెకండ్లు. 20 సెకండ్లు. 14వ రౌండ్ 14 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 10.
ఇద్దరికి 10. ఏం తమ్ముడు బాగున్నా? తమ్ముడు బాగున్నా? నిన్న ఎద్దు చూసిన వీర లాంటిది పెట్టి స్వామి కూడా వచ్చింది. స్వామి ఆయన తలిగడం సరిగా గొలుసు తలిగిన వాళ్ళు గొలుసు కానీ కరెక్ట్ తలిగింటే అయిపోదు.
40 15 తేడా ఉంది. పట్టుకొచ్చిన
ఎడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బిజ్జం వెంకట సుబ్బారెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత సమయాన్ని పూర్తి చేసుకునే యొక్క జత లాగిన దూరం 3529 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ జత 14.